ఇవాళ రాష్ట్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, మీరు చూస్తున్నారు. ఎక్కడ చూసినా దోపిడీ. నేను ఇసుక దోపిడీ ఇసుక దోపిడీ అంటాను, జనం అనుకుంటారు ఇసుక దోపిడీ ఏంట్రా అని మాట్లాడతారు. ఆ ఇసుక దోపిడీ గురించి మేస్త్రీలు అడిగి చెప్తారు. ఎన్ని రాష్ట్రం మొత్తం మీద బిల్ బిల్డింగ్స్ ఉంటాయి, ఇల్లు కట్టుకుంటారు కదా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అంటాం మనం మా భాషలో. ఆ కన్స్ట్రక్షన్ వల్ల రాష్ట్రం మొత్తం మీద కొన్ని లక్షల మంది బతుకుతున్నారు. మేస్త్రీలు అవనివ్వండి, ఇసుక వ్యాపారస్తులు కానివ్వండి, ఇటుక వ్యాపారస్తులు కానివ్వండి, సిమెంట్ వ్యాపారస్తులు కానివ్వండి, మరి తర్వాత ఐరన్ ఐరన్ వ్యాపారస్తులు కానివ్వండి, కరెంటు లోపల కరెంట్ వేస్తారు కదా, కరెంటు వ్యాపారస్తులు కానివ్వండి, కిటికీలు తలుపులు వేసుకునే వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ లెక్కేస్తే రాష్ట్రం మొత్తం కొన్ని లక్షల మంది ఉన్నారు. వీడు ముఖ్యమంత్రి చేసిన తప్పుడు పనుల వల్ల కన్స్ట్రక్షన్ తగ్గిపోయింది. తగ్గిపోవడం ఎలా తగ్గిపోతుంది అడగచ్చు మీరు. సంవత్సరానికి లక్ష ఇల్లు కట్టాలా, కానీ వీడు పెట్టేటట్టు ఇసుక రేటు పెరిగిపోవడం వల్ల, సిమెంట్ రేటు పెరిగిపోవడం వల్ల, ఐరన్ రేటు పెరిగిపోవడం వల్ల, దీనివల్ల లక్ష ఇల్లు కట్టవలసిన ఇల్లు పాతి పాతి వేలు పడిపోయాయి. ఆ పాతి వేలు పడడం వల్ల వీళ్ళందరికీ పని లేకుండా పోయే పరిస్థితి వస్తుంది.